హాయ్ అండి, welcome to my channel. స్టార్టింగే దేవుడికి పూజతో స్టార్ట్ చేసినాము. ఆల్రెడీ పూజ చేసిన తర్వాత నేను వీడియో తీసిన గుర్తొచ్చిందనమాట. అరటిపళ్ళు పెట్టింది, తిన్నాను. తిన్న తర్వాత ఏమో వీడియో తీసిన. మా అమ్మ తీసుకోవచ్చు కదా అని అంటే సరే అని చెప్పి, ఒక్కోసారి మా అమ్మ పూజ వీడియో తీస్తానంటే వద్దు చూపించద్దులే అంటది. ఒక్కోసారి మా అమ్మ పిచ్చి తీసుకోపో అని అంటది అనమాట. వీడియోస్ ఏం లేదు అన్నప్పుడు తీసుకోమని చెప్తుంది. పూజ చాలా తక్కువ చేస్తుంది మా అమ్మ ఇంట్లో, ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఉంది, కూర్చొని కింద లేవ్వలేదన్నమాట. శుక్రవారం, మంగళవారం, శనివారం ఇట్లా ఇంపార్టెంట్ డేస్ అయితే చేస్తుంది. ఇంకా మా ఇంట్లో మిగతా వాళ్ళు ఎవరు చేయరు. నువ్వు చేసుకోవచ్చు కదా పూజ అని మీరు అనొచ్చు. మాకు ఒక్కొక్కసారి మా అత్తగారి సైడ్ అంటూ అనేది పడుతుంది కదా, అలాంటప్పుడు మేము చేయకూడదు అనమాట. మా అమ్మ వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఇంకా అలాగే అలవాటైంది. స్టార్టింగ్లో నేనే చేసేదాన్ని పెళ్ళైన కొత్తల్లో. తర్వాత తర్వాత కొంచెం మానేసిన, ఎప్పుడోసారి చేస్తూ ఉంటాను అనమాట. ఇది ఒక బీరువాలాగా ఇచ్చారు కదా, చూపిస్తూ ఉన్నాం మేము. చాలా చిన్నగా ఉందన్నమాట. దేవుడి గది చిన్నగానే ఉంది, పక్కనే సింక్ ఉంది, దాని పక్కనే గ్యాస్ ఉంది. చాలా చిన్న చిన్నగా ఉందన్నమాట. మా అమ్మకైతే చేతులు కాళ్ళు ఆడవు. ఒక మనిషి కూర్చొని పూజ చేస్తూ ఉంటే వంటగదిలో నుంచి బయటికి వెళ్ళలేము, రాలేమన్నమాట. ఇంకా ఒక్క మనిషి సరిపోతారు, ఇంకా వెనకాల ప్లేసే లేదు, అంత చిన్నగా ఉంది. చూపిస్తూ ఉన్నా. ఆ ట్యాప్కి వచ్చేసి మా తమ్ముడు తెచ్చినాడు. మనిషి మరీ బెండ్ అయిపోయి అంట్లు కడగాల్సి వస్తుంది అనమాట సామాన్లు. మా అమ్మకి ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ముందుకు ఇట్లా వంగి వంగి అనమాట. మా తమ్ముడు అందుకు ఇలా తెచ్చిపెట్టినాడు, చాలా బాగుంది కదా. నేను దాంతో ఆడుకుంటూనే ఉన్నా కంటిన్యూగా. మా అమ్మ అరుస్తూ ఉంది, నీళ్ళు ఎక్కువ వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి. నీళ్ళు ఎక్కువ వృధా చేస్తే డబ్బు ఎక్కువ వృధా అయిపోతుందంట. ఎవరికైనా తెలుసా ఇది, నీళ్ళు ఎక్కువ వాడితే ఇట్లా నీళ్ళు డబ్బులు నీళ్ళలాగా ఖర్చు అయిపోతాయంట అని చెప్పేసి మా జేజీ వాళ్ళందరూ చెప్పేవాళ్ళు అనమాట. మా అమ్మ నాకు అదే చెప్తా ఉంది. నీళ్ళ వాడకం అంటే మా అమ్మ మామూలుగా వాడదు, భయంకరంగా వాడుతుంది. మళ్ళీ మా అమ్మ నాకు చెప్తా ఉంది. మా నాన్న అరుస్తూ ఉంటాడు, నీళ్ళు ఎందుకు అన్నీ ఉలగబోస్తూ ఉంటావు నువ్వు బయట అని చెప్పేసి. వర్షం అన్న రోజు చూడాలి మా అమ్మను, ఆ బురద మట్టి ఎంత ఉంటుంది కదా, ఇంకా వాటర్ ఓ పోస్తూనే ఉంటుంది బకెట్లు బకెట్లు మా అమ్మ. మా నాన్న తిడతా ఉంటాడు అట్లా పోయొద్దు పోయొద్దు అని చెప్పేసి. మా అమ్మకు కూడా తెలుసు, బట్ శుభ్రం కావాలంటే పోయాలి కదా. ఇక్కడ వచ్చేసి రెండు రకాల వంటలు చేస్తున్నా ఈరోజు నేనైతే. పప్పు చేస్తున్నా, అలాగే సాంబార్ చేస్తున్నాము. బ్యాళ్ళు కొంచెం కొంచెం వేస్ట్ చేస్తున్నా అనమాట. పప్పు వచ్చేసి మెంతికూర పప్పు, చాలా బాగా కుదిరింది మెంతికూర పప్పు. మనం కొంచెం చేసుకున్నప్పుడే బాగా కుదురుతాయి, దండిగా చేసుకుంటే బాగా కుదరవు వంటలు. నాకు ఎప్పుడూ అంతే అనమాట. మా డాడీ అయితే పప్పు చాలా బాగుందన్నాడు, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా నాన్న అప్పుడప్పుడు చెప్తాడు, ఎక్కువ చెప్పడు బాగుందని చెప్పేసి సైలెంట్గా తినేస్తాడు. బాగలేకపోతే ఏంది ఎవరు చేసినారు వంట ఈరోజు అని అంటాడు అనమాట, అంతే. బాగుంటే మాత్రం చాలాసార్లు చెప్తాడు, అడిగి పెట్టించుకొని ఒక ముద్ద ఎక్కువ తింటాడు. మా నాన్న అట్లా ఎక్కువ తిన్నప్పుడు ఒక ముద్ద నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అబ్బా ఈరోజు మా డాడీ చాలా బాగా తిన్నాడు కదా అని. బావే కాదు మా నాన్న కూడా.
మా నాన్న అంటున్నా, మా బావ కూడా బాగున్న రోజు కొంచెం ఎక్కువ తిన్నాడు అనుకోండి ఫుల్ హ్యాపీ అయిపోతా. బాగాలేకపోతే బావ తినలేడనమాట, కొంచెమే తింటాడు. అప్పుడు కొంచెం ఫీల్ అవుతా అనమాట. ఎవరమైనా అంతే కదా, మన వాళ్ళు అట్లా కొంచెం బాగా తిన్నారంటే హ్యాపీగా ఫీల్ అవుతాం. తినకపోతే అయ్యో మన వల్లే కదా అనుకుంటాం. ఈడ మా అమ్మ చాలా కష్టపడుతుంది, నాకు అందదండి, నేను హైట్ తక్కువ ఉన్నాను కదా, అంత పైకి అందదు. మా అమ్మ ఐదున్నర ఉందన్నమాట. మా అమ్మకి చూడండి కాళ్ళు ఎగిరేస్తుంది పైకి, ఇంకా నాకు ఎక్కడంతా చెప్పండి అది. మా తమ్ముడు అరుస్తూ ఉన్నాడు, బట్టలు ఆమెకి ఇవ్వచ్చు కదా, ఆమె ఆరేస్తుంది కదా అనేసి. మా అమ్మ ఆ పిల్లకాడ అందుతుందిరా పొట్టి బుడం కాయ అంటుందన్నమాట. రెండు మూడు సార్లు వాషింగ్ మిషన్కి బట్టలు వేసింది, చెడిపోయింది అన్నాను కదా, మా తమ్ముడు తీసుకొని వచ్చి చేపించాడు అనమాట. త్రీ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు వాళ్ళు తీసుకు వచ్చి చేసినందుకు. ఏమీ లేదు దాంట్లో, ఎలకలు కొట్టింటుంది కదా, ఆ పొట్టంతా నిలబడిందంట, అదంతా క్లీన్ చేసినారు, అందుకే మూడు వందలు తీసుకున్నారు అంతే వాళ్ళు సింపుల్గా. చూడండి ఎన్ని బట్టలు ఉతికారేసిందో మా అమ్మ. నావి కూడా ఉన్నాయి, లాస్ట్లో ఆరేసింది అనమాట అన్నీ, డాడీవి నావి మా అమ్మవి కలిపి. మా తమ్ముడు అయితే ముందే రోజే వేసేసింది మొత్తం వాషింగ్ మిషన్కి. వాడివి కూడా ఎక్కువ ఉంటాయి, గంటకు ఒక టీషర్ట్ ఇడిచి పక్కన వేస్తూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళు మీ ఇంట్లో ఉన్నారా? నాకైతే భలే చిరాకండి. వాడికి నాకు ఫుల్ గొడవ అయ్యేది ఫస్ట్ ఆ విషయం కాడ నుంచే. గంటకు ఒక టీషర్ట్ మారుస్తే ఎంత కోపం వస్తుంది చూడండి. మా బావ అయితే అట్లా మార్చడు, ఒక డే అంతా అదే వేసుకుంటాడు, నైట్ మాత్రమే చేంజ్ చేశాడనమాట. నాకు అందుకే మా బావతో పెద్ద యుద్ధం జరగదు బట్టల విషయంలో. మా ఇంట్లో వీడు ఒక్కడే అనమాట బట్టలు ఎక్కువ వాడేది, వాడకం ఎక్కువ అనమాట ఈయన గారికి. మా అమ్మ అదే తిడతా ఉంది, ఇన్ని తీసి పడేస్తే వేసుకొని నేను ఒక్కదాన్ని ఎట్లా తిప్పలు పడాలంటే, వాడేమంటాడు వాషింగ్ మిషన్లో కూడా వేయలేకున్నారా మీరు అంటాడు వాడు. వాషింగ్ మిషన్ అయినా ఏదైనా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు వంగి లేసి చేయాలంటే చాలా కష్టం కదా. అందులో మా అమ్మకి నడుముది ఎంక అరిగిందంట, అందుకే మాకు భయం అవుతుంది. అరిగిన దానికి మనం ఏం చేయలేము, ఏదో కలుక్కుమనిందనో లేదంటే ఇంకోటి ఏదో జరిగితే ఏదైనా చేయగలుగుతాం, కానీ అరిగిన దాన్ని తీసుకొచ్చి పెట్టలేం కదా, అదనమాట. ఇక్కడ వచ్చేసి పప్పు తిరగమాత వేస్తుంది మా అమ్మ, కోపం కోపంగా ఉంది, వీడియో పట్టుకొని వచ్చినా అని చెప్పేసి నేను తిరగమాత మాడిందనమాట. మాడినా పర్వాలేదు, బాగానే ఉంది తిరగమాత అయితే. మా నాన్న కోపం తగ్గించుకో తగ్గించుకో శాంతం అని చెప్తా ఉన్నాడు. ఆ చూసినాంలే నీ బిడ్డ సంగతి నీ సంగతి అంటా ఉంది మా అమ్మ. కొర్రబియ్యం లేవంట చెప్తా ఉంది, తేలేదంట మా నాన్న. మా నాన్న పొమ్మని చెప్తే ఇప్పుడు చెప్తున్నావే, టైం పదకొండున్నర అవుతుంటే ఇప్పుడు పోవాలన్నా బయటికి నేను అన్నాడు. ఆడ ఫైర్ అయిందనమాట కొంచెం. బయటికి వెళ్ళి ఒక కిలో తీసుకొని వచ్చాడు. ఒక కిలో వచ్చేసి మా అమ్మకి చాలా రోజులు ఉంటాయి అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఒక టీ గ్లాస్ మాత్రమే మా అమ్మ చేసుకొని తినేది ఒక పూట, ఒక చిన్న గ్లాస్ మాత్రమే తింటది. పప్పు తిరగమాత మా అమ్మ వేస్తే నిజంగా పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి, నాకు అదే నమ్మకం. ఇక్కడ వచ్చేసి అన్నం చేసుకుంటున్నాం, నాకు డాడీకి మా ఇద్దరికి కూడా ఒక గ్లాస్ బియ్యం పోసుకొని వైట్ రైసే తింటున్నాం. కొర్రన్నం తింటే వేడి చేస్తుంది, మా అమ్మ కూడా అంతే చాలా బాధపడుతూ ఉంటుంది. షుగర్ కంట్రోల్లో ఉండాలంటే కొర్రన్నం తినాలి, కొర్రన్నం తింటే వేడి చేస్తుంది. ఖచ్చితంగా మజ్జిగ తీసుకోవాల్సిందే. మజ్జిగలో ఏమంటారు అవి మెంతులు నానేసుకొని అయితే మా అమ్మ తాగుతూ ఉంటుంది అప్పుడప్పుడు, కొంచెం చలవ చేస్తుంది అని చెప్పేసి సాంబార్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేనైతే ముందే తిరగమాత తాలింపు వేసుకుంటాను. అది తాలింపులోనే ముక్కలన్నీ వేసుకొని ఉప్పు పసుపు అన్నీ వేసుకొని బాగా ఉడికిన తర్వాత ముక్కలు ఉడకబెట్టుకున్న పప్పును మిక్సీ వేసుకుంటాం కదా, ఆ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చింతపండు నీళ్ళు సరిపడా వాటర్ అయితే పోసుకొని ఉడకబెట్టేసుకుంటాము. లాస్ట్లో కొత్తిమీర, సాంబార్ పౌడర్ వేసుకుంటాం కదా, ఇంక అంతే అనమాట. నా సాంబార్ సింపుల్గా ఉంటుంది. కొంతమంది ఫస్ట్ కుక్కర్లో ముక్కలన్నీ ఉడకబెట్టుకొని తర్వాత తాలింపు వేసుకొని ఈ పప్పు, చింతపండు వాటరు అవన్నీ పోసుకొని చేసుకుంటారు. ఎలాగైనా చేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఎవరికి సింపుల్ మెథడ్ అనిపిస్తే వాళ్ళు అలా చేసుకుంటారు. నాకు సింపుల్ మెథడ్ అంటే ఇదే అనిపిస్తుంది అనమాట. కొంచెం ముక్కలు వేగితే బాగుంటాయని మా అమ్మ అంటది. ఇలా కింద మాత్రం పోసుకోకండి. మా అమ్మ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది నన్ను. ఒక చేత వీడియో పట్టుకొని వయ్యారాలు పోతున్నావు అనిందనమాట. అవి కామన్ వస్తూ ఉంటాయి. ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు, అత్త వాళ్ళు ఉన్నప్పుడు తిట్లు అంటే ఉంటూనే ఉంటాయి కదా. అత్త తిట్టిందంటే సీరియస్ అవుతాం, మా అమ్మ తిట్టిందంటే ఆ చూసినాంపా అనుకుంటాం అనమాట. నేనైతే అంతే అనుకుంటా. ఎవరు తిట్టినా సీరియస్గా తీసుకొని నేను ఏ తీసుకొని ఏం చేస్తాను చెప్పండి, ఏం చేయలేం. వాళ్ళు చెప్పేది మన మంచి కోసమే. ఒక చేత్తో కెమెరా పట్టుకొని వీడియో తీయాలంటే కింద పడుతుంది కదా, అది అర్థం చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి సాంబార్ రెడీ అయిపోయింది. సాంబార్ అయితే చాలా బాగా వస్తుంది. నేను ఎప్పుడు చేసినా అంతే, సాంబార్ చాలా బాగా వస్తుంది. అది ఏందో మరి నాకు తెలీదు. ఓకే మరి thanks for watching అండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా అమ్మకి అన్నం కూడా వండేసిన, కొర్రన్నం, మాకు వైట్ రైస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. వీడియో కూడా కంప్లీట్ అయ్యింది. Thanks for watching.